TSPSC paper లీకేజీపై బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ స్పందించారు. లీకేజీకి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రభుత్వ పెద్దల ప్రమేయంతోనే పేపర్ లీకేజ్ జరిగిందని ఆయన ఆరోపించారు. ఈ వ్యవహారంపై సిట్టింగ్ జడ్జి చేత న్యాయ విచారణ జరిపించాలని ప్రవీణ్ కుమార్ డిమాండ్ చేశారు.
సెక్రటరీకి అసలు తెలిసే అవకాశమే లేదు. చైర్మన్ ఇక్కడ ఉండాలి. పాస్వర్డ్ అనేది చైర్మన్ కన్నా తెలవాలి. నేను కూడా చైర్మన్గా పనిచేసాను, మీకు ముందరనే చెప్పిన. నేను టీఎస్పీఎస్సీతో గంటా చక్రపాణి గారు ఉన్నప్పుడు మేము కూడా చాలాసార్లు వారితోని మరి మా గురుకుల టీచర్ల రిక్రూట్మెంట్ కూడా వారి ద్వారా నడిపించడం జరిగింది. సో చైర్మన్ కన్నా తెలవాలి, లేకపోతే సెక్రటరీ కన్నా తెలవాలి. సెక్రటరీకి అసలు తెలిసే అవకాశమే లేదు. చైర్మన్కే డైరెక్ట్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఈ పాస్వర్డ్ కానీ, ఈ కీస్ కానీ, ఈ పేపర్లు ఎవరు సెట్ చేస్తున్నారు, ఇవన్నీ విషయాలు చైర్మన్కే తెలుస్తాయి. మరి ఈ పాస్వర్డ్ నీ కింద పని చేసే ఒక రాజశేఖర్ రెడ్డికో లేకపోతే ఈ ప్రవీణ్ అనే వ్యక్తికి ఎట్లొచ్చింది, ఎవరిచ్చిండ్రు పాస్వర్డ్, ఎక్కడి నుంచి దొంగిలించిండ్రు అంటే దొంగిలించేంత ఈజీగా పాస్వర్డ్ బయట అది పెడతారా? నోట్బుక్లో మీరు రాసుకున్నావా, చేయిలో రాసుకున్నావా, లేకపోతే క్యారీ బ్యాగ్లలో రాసుకున్నావా, ఎక్కడ రాసుకున్నావా, సెల్ ఫోన్లలో పెట్టుకున్నావా? అంటే ఏంది మీరు 30 లక్షల మంది ఉద్యోగుల జీవితాలకు సంబంధించిన విషయాన్ని మీరు పాస్వర్డ్ తస్కరించేంత ఈజీగా తయారు చేసిండ్రు దీన్ని. దీని మీద కూడా పూర్తి స్థాయి సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలని చెప్పేసి గవర్నర్ గారిని నేను రిక్వెస్ట్ చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు యథావిధిగా మాట్లాడరు. రోజు ట్వీట్లు పెట్టే కేటీఆర్ దీని మీద ట్వీట్ చేయడు, మంత్రులు ఎవరు దీని గురించి మాట్లాడరు, ప్రగతి భవన్ పర్మిషన్ ఉంటే మాట్లాడతారు. నిరుద్యోగులేమో రోజు రోడ్ల మీద, ప్రెస్ క్లబ్ల దగ్గర, ఇందిరా పార్కుల దగ్గర వాళ్ళు అశోక్ నగర్లో ఏడ్చుకుంటూ కూర్చున్నారు. దీని గురించి పూర్తి స్థాయి విచారణ జరగాలి. గవర్నర్ గారిని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. అదేవిధంగా మళ్ళీ దీన్ని సిట్టుకిచ్చి చేతులు దులుపుకునే ప్రయత్నం మరి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చేస్తున్నది. ఇక్కడ ఉండాలి పాస్.